Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు అయితే మేము మా ఇంటికి వచ్చామండి. ఎందుకంటే ఇక్కడ మా ఇంట్లో ఇది టమాటో rava dosa recipe చేయాలని చెప్పి వచ్చామండి ఇక్కడికి. ఇప్పుడైతే బుజ్జి, మా అక్కాయి, మా అమ్మ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు rava dosa recipe చేయబోతున్నారు. ఎట్లా ఉంటుంది ఏం కాదో తర్వాత వీడియో చూద్దాం అన్నాం. ఓ మా అక్కయ్యను బుజ్జి అయితే వాళ్ళిద్దరు జల్లేసుకుంటున్నారు. అదండి సంగతి. ఇప్పుడైతే ఆ వీడియో చూపిస్తాను. మొత్తానికి అయితే టమాటా rava dosa చేయడానికి దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది కట్ చేస్తుంది బుజ్జి. అయితే టమాటోస్ని ఫస్ట్ కట్ చేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. అందుకని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసి మిక్సీ జార్లో వేయాలి.
rava dosa సూపర్గా వచ్చింది ఇవాళ. తిని
ఏమో అండి, నాకంటే డౌటే. ఉల్లిపాయ సన్న ముక్కలుగా రావాలి దోశలు వేయటానికి అది. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా కట్ చేస్తుందండి. అది కటింగ్ బోర్డు అన్నో చాక్ అనేది ఇంటికి మర్చిపోయవచ్చు, అందుకని కత్తిపీట మనకు వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఏడు. ఓకే గైస్, మొత్తానికి అయితే టమాటాలు, పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర దాంట్లో వేసి మొత్తానికి అయితే టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్క వేసి వాటిని మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి.
స్విచ్ చేసావా?
ఓకే అండి, ఇప్పుడైతే పిండి మిశ్రమాన్ని కలుపుతుంది బుజ్జి. ఫస్ట్ అయితే టమాటా జ్యూస్ పోసుకోవాలి.
తర్వాత రవ్వ, ఉప్మా రవ్వ రెండు రెండు తీసుకున్నాం.
2 కప్పుల సూజీ రవ్వ, 2 కప్పుల బియ్యం పిండి, 2 కప్పుల బియ్యం పిండి,
2 కప్పులు బియ్యం. ఇది కూడా వేయాలి, గోధుమ పిండి కూడా.
1 కప్పు మైదా పిండి,
ఇవన్నీ వేసుకున్న తర్వాత
తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిరపకాయలు వేసి కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. జీలకర్ర అన్నీ వేసేసాం. తగిన నీళ్ళు అయితే పోసుకోవాలి.
2 కానీ 3 గ్లాసులు నీళ్ళు పడతాయి దాంట్లో.
3 గ్లాసులు పడతాయి కరెక్ట్గా.
3 గ్లాసులు నీళ్ళైతే సమానంగా సరిపోతాయి అనుకుంటున్నా మరి. ఈ విధంగా అయితే పిండి మిశ్రమాన్ని మొత్తం ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. అలాగే అండి, ఇప్పుడు దాకా కలిపాం కానీ ఉప్పు వేయటం అనేది మర్చిపోయారు. ఇప్పుడైతే ఉప్పు వేయాలి మళ్ళీ. తగినంత మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కసినా పర్లేదు, ఎవరు తినకుండా ఉంటారు.
కష్టం అట్లయింది.
మొత్తానికి అయితే అండి పిండి కలపడం అయితే అయిపోయింది. బుజ్జి అయితే ఆ సోఫాలు పడి మొత్తానికి ఏదో అలా ఒక రకంగా కలిపేసింది. ఇప్పుడు దాన్ని అయితే పెనం మీద మొత్తం దొర్లించాలి ఒకసారికి. ట్యాప్ ఒకటొకటి అయితే మర్చిపోతూ ఉన్నాం. పిండి మిశ్రమం కలిపిన తర్వాత మళ్ళీ పక్కన క్యారెట్ ముక్క వేయలేదని ఆలోచించి ఇప్పుడు క్యారెట్ ముక్కకి మళ్ళీ తురుము పడుతుంది. తురుము బట్టి ఆ ముక్కని ఇప్పుడు ఎంత అడవుడు ఎందుకంటే అండి, ఇప్పుడు బుజ్జి మిరగల టైం అవుతుంది.
పని టైం కూడా అవుతుందండి.
అందుకని చెప్పి పొయ్యిలో విడి తీయాలని చెప్పి అడవుడిగా ఒకడొకడు మర్చిపోతా అదరా బెదరా చేస్తుంది ఏదో ఒకటి. అదండి సంగతి.
తురిమింది తూరింది కాదు, తురిమింది.
తిరిగింది చాలులే కానీ తూరిందే. అదే మొత్తంగా అయితే పిండి మిశ్రమం రెడీ అయిపోయింది. గ్యాస్ పొయ్యి మీద ఫస్ట్ గ్యాస్ పొయ్యి ఆన్ చేయాలి. తర్వాత పెనం పెట్టాలి. ఉల్లిపాయ తొక్క అయితే అండి, మీరు కట్ చేసిన ఉల్లిపాయ తొక్క పైన ఉంటుంది కదా, ఉల్లిపాయ తొక్క పైన కాడ ఉంటుంది కదా, ఆ కాడ తీసుకొని దీనిపైన ఇట్టు పెట్టి రుద్దాలి. మళ్ళీ దీనికోసం సపరేట్గా ఒక ఉల్లిపాయను వేసేయలేము కాబట్టి ఏదో చౌకలో ఉన్నదాన్ని రుద్దేసుకోవాలి. ఈ విధంగా చేయాలి. చేసిన తర్వాత ఒక పిండి మిశ్రమం వేసుకోవటం ఇంకా. ఓకే అండి, మొత్తానికి అయితే ఇంకా స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ అయితే బాగా హీట్ చేసిన తర్వాత ఇదిగో సెగ అంటుతుంది చేయికి. ఇంక ఇప్పుడు దోశ మిశ్రమాన్ని పోసుకోవాలి. ఇదిగో ఆ రకంగా దిబ్బరొట్టలాగా పోసుకోవాలి. మా పెనం చిన్నదయ్యకెళ్ళే ఇదేం దిబ్బరొట్టలాగా వస్తున్నాయి. నూనె
నేను తీసేది అట్ల కాడ ఏం లేవు,
ఎందుకని అంత మనం
అదిగోండి, అవి ఇట్లా మందంగా వచ్చి తునిగిపోతాం అన్నీ.
పలసగా పోసుకోవాలి.
కొంచెం కాలేమో భుజమా, వాటిని పలసంగా పోసుకోవాలండి. పలసంగా పెట్టి ఇదిగో పెద్ద పెన్ ఉందండి. ఈసారి దాని మీద ట్రై చేయాలి. ఓకే అండి, ఇంతకట్టు ఫెయిల్ అయ్యేసరికి మళ్ళీ పెద్ద పెనం పెట్టి ఈసారి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి మళ్ళీ పిండి మిశ్రమం బాగా పలచగా చేసిన తర్వాత ఈసారి ఎట్టొచ్చిందో
ఇక ఇదేం ఏం నెట్టేసారు మరి? ఇది నా ఐడియానేనండి, అటు పలసగా చేయమని చెప్పింది.
అంత ఉత్తుత్తే. అదండి, ఈసారి రొట్టె అయితే ఇట్టు వచ్చింది. ఫ్లాప్ అయిద్దో హిట్ అయిద్దో మీరే చూస్తూ ఉండండి లైన్లో. ఈ విధంగా పైన ఆయిల్ వేసుకొని లైట్గా బాగా రోస్ట్ చేయాలి. తెచ్చుద్ది ఇచ్చుదిలే. ఇదండి సంగతి. ఈ విధంగా అయితే రవ్వ దోశను బాగా కాలనివ్వాలి. సైడ్స్ అనేవి బాగా కాలిన తర్వాత అప్పుడు మెల్లిగా సైడ్ సైడ్ గిల్లుకుంటూ తీయాలి. ఈ సైడ్స్ అనేది బాగా రోస్ట్ అయ్యేటట్టు మనకు కనపడతాయండి. అప్పుడు మనం దీన్ని చిన్నగా గిల్లుకుంటూ తీయాలి ఈ విధంగా. ఇదే ఇరుక్కోబోతుంది. ఇది పట్టుకోవచ్చు. ఓకే అండి, మళ్ళీ దోశ ఫెయిల్ అయింది అనుకుంటున్నాను నేనైతే. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టేసి
దోశ ఫెయిల్ అవ్వలేదండి, బాగానే వచ్చింది. ఇది టమాటా rava dosa. టమాటా ఏదనుకుంటున్నారా? టమాటాలు అయితే తక్కువే ఉన్నాయని చెప్పి తక్కువ పోసేలేక ఇంక రవ్వ ఎక్కువ వేయలేక అలా కానొస్తున్నాయండి. మీరైతే ఎక్కువ వేసుకోవచ్చు.
ఇది చినిగిపోతుంది. ఓ షేట్,
మొత్తానికైతే rava dosa ఫెయిల్ అయిందండి దాని మీద అయితే చేయటం.
ఫెయిల్ అండి టేస్ట్ అంటే దోశ అయితే బాగానే వచ్చింది కానీ దీని ఆకారం కొంచెం మారింది. ఎట్ట తుంచుకుని తినేదే కదండి, ఎట్ట ఎన్ని మొక్కలే తినేవి తినొచ్చు. అదండి సంగతి. నాను నా చట్నీ అయ్యను నాకెళ్ళి ఎందుకు చూసేదంట నాకు తలనొప్పికి.
ఈ వ్యాపారి ఏ గిన్నె కాదు.
ఓకే అండి, కొత్త పద్ధతులు అయితే ప్యాన్ మీనే పచ్చిమిరకాయలు ఏంది తర్వాత వెల్లుల్లిపాయలు అన్నీ ఒకేసారి ప్యాన్ మీద వేపుకోవాలి.
వెల్లుల్లిపాయ.
అదేవిధంగా ఈ ప్యాన్ మీద ఏమో అదే అండి, ఈ విధంగా అయితే Rava dosa బాగా కాలిందంటే అదే లేదు, దాని అందరికి అదే లేసి వచ్చింది. ఇంకా కాళ్ళ. ఓ ఈ పెనం మీద అయితే పక్క పెనం మీద ఏమో పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు వేపుతున్నాం. దానిలో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
ఉల్లిపాయలు ఉల్లిపాయ అయితే బాగా వచ్చింది చట్నీ. సూపర్ ఉన్నాయి దోశలు. మన నాన్ స్టిక్ పెనం తెచ్చినా బాగా వచ్చాయి దోశలు. దాన్ని చపాతీలు కాల్చేలేక
అది క్రిస్పీ క్రిస్పీ rava dosa మాడకుండా బాగానే వచ్చిందండి చూడండి.
కాకపోతే కొంచెం టమాటా తక్కువ అయింది. బాగా పండిని వేసుకోకుండా పచ్చి వేసుకునే లేక ఇంక దోశ అనేది టొమాటో కలర్లో రాల.
ఓకే అండి, పెనమిన ఫ్రై చేసిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, చున్నులపై జీలకర్ర అన్నిటిని మిక్సీలోకి తీసుకొని అలాగే దాంట్లో కొన్ని పల్లీలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా మిక్సీ గ్రైండ్ చేసుకుంటే మన చట్నీ కూడా రెడీ అయిపోవచ్చిందండి. అయితే చట్నీ కైసం కాకుండా తక్కువ వేసుకోండి, మేమైతే కొంచెం కైసం ఎక్కువ తింటాం ఎందుకంటే అందుకే. అదండి సంగతి. మొత్తానికి అయితే క్రిస్పీ రోజు దోశ కూడా రెండోది కూడా రెడీ అయింది. రెండోదో మూడోది కూడా రెడీ అయిందండి. సైడ్లో అయితే బాగా లేసింది చూడండి. ఈ విధంగా
వావ్,
మెల్లిగా పోడ్చుకుంటూ తీసుకోవాలి. అయితే గ్యాస్ని ఆ విధంగా ప్యాన్ మీద తగినంత ఆయిల్ వేసుకొని మిగతా ఉన్న పప్పు గింజలు, పోపు గింజలు మొత్తం వేసుకోవాలి. అదే సంగతి.
ఉన్నాయి మొత్తం.
అడే అడ్డంటే ఏయ్ ఆ విధంగా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, మన క్రిస్పీ rava dosa రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఫస్ట్ అయితే చిన్న ముక్క ఒకటి ఉంచుకొని చూడండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది, కనపడుతుందా? సూపర్గా ఉందండి.
అత్త బ్యాగ్ తీసుకో అత్తన.
అంటే బుజ్జి అయితే హడావుడిలో ఉందండి మిరగాయలు పోవడానికి. అలాగే బుజ్జితో టేస్ట్ అయిపోతాం. ఇదిగో బుజ్జి, బాగుందండి మొత్తం.
సూపర్గా ఉంది.
అయితే చాలా అనుకున్నట్టయితే బాగానే వచ్చింది.
సరే.
అదేవిధంగా మేమైతే రవ్వ దోశలో ఎగ్గట్టు కూడా వేసాం. ఎగ్గట్టు కూడా ట్రై చేసాం. Rava dosa with egg dosa combination ఎలా ఉంటుందో ఏం కాదో చూద్దాం. ఓ తునుగుతుంది. ఓ షిట్, ఓకే అండి, ఎలాగో ఒకలాగా నేను ఫ్లిప్ చేశాను. మొత్తానికైతే టమాటా rava dosa egg dosa కూడా రెడీ అయిపోయింది. టమాటా గుడ్డు rava dosa రెడీ అయిపోయింది. ఇది ఈ విధంగా అయితే టమాటా rava dosa రెడీ. ఫస్ట్ కానీ చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇట ప్యాన్ అయితే చాలా నీట్గా ఉంచుకోవాలి. తర్వాత కాసిన నీళ్ళు తీసుకోవాలి. కాసిన నీళ్ళు తీసుకొని ఇలా కొట్టాలి. హోటల్ స్టైల్లో కొట్టాలి, హోటల్ స్టైల్లా కొట్టాలి. కొట్టి మొత్తం ఇలా తిప్పి మిగతా కింద పడవేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాని మీద టమాటా రవ్వ పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ తెచ్చుకొని దాని మీద పగలగొట్టి వేసుకోవాలి. ఓహో, ఈ విధంగా ఒక ఎగ్ పగలగొట్టి వేసుకొని ఆ ఎగ్ని మొత్తం ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయాలి ఆ దోశ మనకి. రవ్వ పిండిలోకి ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీ కాడ ఉంటే పిండి అది కారం కూడా వేసుకోండి, వెల్లిపాయ కారం బాగుంటుంది. తర్వాత కొంచెం ఆయిల్.
ఏడి?
ఏమే అయ్యా ఏమే తినమే, ఎగ్ దోశ తినమే.
బాక్స్ తెచ్చుకోమాక.
బాక్స్ లేవు ఏడ.
ఇదేంది మూత?
ఇగో ఎగ్ దోశ నీకోసం బుజ్జి చేసింది, తెసుకో.
రేపులు కూడా ఒకటే
ఏ నా బాక్స్ మూత సెట్ అయ్యే మూత కూడా లేదు.
ఏమో పేపర్లో పెట్టుకోబో. ఏంటి
దీనికి సెట్ అయిద్దా? సెట్ అయిద్దా?
అదండి, ఆ రకంగా ఫ్లిప్ చేసుకోవాలి.
ఏయి కాకు మరి.
కానీ పచ్చిదేమో.
పచ్చిది కానీ అదిగో బాగా ఉడికింది. ఓకే అండి, మొత్తానికైతే బుజ్జి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఒక కొత్త ప్రయోగం చేసాం. ఏంటంటే టమాటా రవ దోశలో ఎగ్గు కూడా కలిపాను ఈసారి. ఈసారి దీని పేరు ఏమైందంటే టమాటా ఎగ్గు రవ దోశ అయింది దీని పేరు. అదే దీని టేస్ట్ ఎట్టుందో మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చూద్దాం. అలాగే మక్కయ్య కూడా ఉంది ఇక్కడే. మక్కయ్య ఏమో బొడ్డోడికి పాలేస్తుంది. వాడు మా అల్లుడు అండి, చిన్న అల్లుడు. చిన్న అల్లుడు, నేను, పెద్దల్లుడు కూడా ఉన్నాడు. పెద్దల్లుడు నిద్రపోతుండు. అల్లుడు ఏ చూడ మీరు సార్ ఒకసారి
హాయ్ హాయ్ పద.
హాయ్ చెప్పు. అదండి సంగతి. ఇప్పుడైతే ఈ ఎగ్ రవ్వటిని ట్రై చేద్దాం ఎలా ఉందో. ఫస్ట్ నేను ట్రై చేస్తాను, ప్రయోగం నామేనే.
తర్వాత నేను టేస్ట్ చేయాలి అట్టుందో.
తర్వాత మక్కయ్య అక్కడ రెడీగా ఉండు. బాగుందండి.
rava dosa, ఎగ్ దోశ. ఏం తింటావా? తిన్నావా?
ఎప్పుడైతే మక్కయ్య అక్క పట్టు. అల్లుడు నీకు వదిలే. ఇప్పుడు మా బుడ్డలకి టైం ఉంది ఇంకా.
పర్వాలేదు, బాగానే ఉంది.
అయితే అండి టమాటా ఎగ్ రవ దోశ ఇంతవరకు నేను ఏడ చూడలేదు. అయితే ఎగ్ ఇంట్లో ఎగ్గులు ఉన్నాయి సరే నేను ట్రై చేశాను, బాగా వచ్చింది. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.
పోతాను.